రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పవన్, రాంబాబు డిమాండ్ చేశారు. బుధవారం స్థానిక Nandyal పట్టణంలో నూనెపల్లె ఫ్లైఓవర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. అనంతరం డిఆర్ఓ పద్మజ స్పందించి ఆందోళన కార్యక్రమానికి విచ్చేసి వినతి పత్రం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా PDSU నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు తాండవం చేస్తున్నాయని, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉందని అన్నారు. మెడికల్ కళాశాలలో మేనేజ్మెంట్ సీట్లు రద్దు చేసి కన్వీనియర్ కోటా కింద సీట్లు అమలు చేయాలని, దానికి సంబంధించి జీవో నంబర్ 107, 108లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. విద్యారంగంలో నెలకొన్న సమస్యలు తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో సీఎం కార్యాలయం ముట్టడించడానికి సిద్ధమైతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దస్తగిరి, వినయ్, మహేంద్ర, వేణు, ఆరిఫ్, వెంకట్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో Nandyal జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 84, 85, 110 జీవోలను రద్దు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను మర్చిందని ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే 115 జీవో ద్వారా ప్రభుత్వ పాఠశాలలు మరి మూసివేయబడ్డాయి, 4500 పాఠశాలలు మూసివేశారు. వాటిని తక్షణమే మరి తెరవాలని ఈరోజు PDSగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే హాస్టల్ సమస్యలు మరి అయోమయంగా ఉన్నాయి. పెండింగ్ లో ఉన్న బెస్ట్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే హాస్టల్లో సొంత భవనాలు నిర్మించాలి, అద్దె భవనాలు తీసేసి ఏదైతే విద్యార్థులకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని ఈరోజు PDSగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. 7 నెలలుగా వస్తా ఉంది, విద్యార్థులకు ఇప్పటి వరకు మెస్ బిల్లులు కానీ కాస్మెటిక్ బిల్లులు కానీ ఇంతవరకు అందలేదు. హాస్టల్ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయని ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే పీజీ విద్యార్థులకు మరి శాపంగా మారిన 77 జీవోను రద్దు చేయాలి. ఏదైతే పేద విద్యార్థులు పీజీ చదువుకోవడానికి మరి ముందుకెళ్తారో వారికి 77 జీవోను రద్దు చేసి ఫీజు రీయింబర్స్ పథకాన్ని మళ్ళీ అమలు చేయాలని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే విద్యారంగ సమస్యలు ఉన్నాయో వాటిని తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా PDS ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. అవసరమైతే చలో అసెంబ్లీకి కూడా పిలుపునిస్తామని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.